భవతికి స్వాగతం సుస్వాగతం అందరికి భోగి పండుగ శుభాకాంక్షలు ఈ రోజు పుట్టినరోజును మరియు పెళ్లి రోజును జరుపుకుంటున్న వాసవి నాయకులను చూద్దాం నాకు ఒక బాబు తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు ఐ హ్యాడ్ ఇన్ఫర్టిలి సో చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము ఆఫ్టర్ కమింగ్ టు హోమియో కేర్ ఐ గోట్ నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్స్ రన్నింగ్ ఉంది ఐఎమ్ హ్యాపీ విత్ హోమియో కేర్ కేర్ ఇంటర్నేషనల్

లాక్డౌన్ లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను లాకర్ లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను సరిగా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది నగలని పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు కావాల్సిన అమౌంట్ కి కేవీ డీలైట్ యాప్ లోన్ చేసేసాను ఒక్కొక్క రిక్వెస్ట్ కి సెపరేట్ అకౌంట్ టెన్ ఇయర్ త్రీ సిక్స్ మంత్స్ డీలైట్ యాప్ లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ లోన్ తీసుకోవచ్చు వాల్యూ కట్టిన నగల వాలిడిటీ త్రీ ఇయర్స్ సేఫ్టీ కి సేఫ్టీ డబ్బు కి డబ్బు గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరు అనుకుని ఉందరు కదా కేవీబీ డిజిటల్ గోల్డ్ లోన్ मी बैंकिंग सर्विसेज अंडर टी की केवीबी डीलेट एप वन एप कंप्लीट बैंकिंग वास में अंदार गायत्री क्लब प्रेसिडेंट तोरू वी वंजर वाले वीरो इन्वेंट पुट्टे नज़र लो मरे नज़र कॉलर कोर कंडो वास में सात मानव बाती पुट्टे न रोज़ सुबह कांचल शतंजी व शरदो वर्धा शतमिंद्राग्निसाविताब्रहस्पतिशतायोशाहविशेमं पुनर्दुहु वास्तवीय प्रगति सिलेस्टर केसीज़फ़ एसएसएसबी जगदीश प्लस सेक्रेंटरी चेन्नई पटना बी फ़ाइलर टू ये बीरो इटू नहीं कुंठित नज़र लगा रही है न जब कॉलेज कर कुंडू शतञ्जी एव शरदो वर्धामानशतं हे एमन्तान् शतमूवसन्तान् शतमिन्द्राग्नी साविता बृहस्पतिः सतायुषा हविषेमं पुनर्दुः <back of sound> വജ്രവൈഡൂര്ണി പ്രതിക്ഷണ്രദ മുല വേണു കാ സന്തോഷം പ്രതിക്ഷണം മാണിപ്പള്ളി ജുവലർ మరొకసారి వాసవి శతమానం భవతి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రెప్పిదే సమయానికి కలుద్దాం జై వాసవి